నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం మండల ప్రజా పరిషత్ సమావేశ భవనంలో మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు లాలం రమేష్ అధ్యక్షతన నిర్వహించారు. మండలంలోని పలు గ్రామాలలోని పలు సమస్యలపై మండల అధికారులతో చర్చించారు. ఎంపీపీ లాలం రమేష్ మాట్లాడుతూ గ్రామాలలో త్రాగునీటి సమస్య లేకుండా చూడాలని, పారిశుద్ధ్యంపై చర్యలు తీసుకోవాలని కోరారు. సర్వసభ్య సమావేశంలో తెలియజేసిన సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు.
చేయడం జరుగుతుంది. కాకపోతే సార్కు గైడ్ లైన్స్ అనేటువంటిది తెలియదు, మేము పంపిస్తాం వాటిని. కాబట్టి ఎవరైనా సరే మన ఎంపీటీసీ కానీ సర్పంచ్లు కానీ వీళ్ళందరూ కూడా పశు యజమానులు ఎవరైనా ఉంటే డాక్టర్ దగ్గరికి పంపించండి. డాక్టర్ గారు వాళ్ళు దాన్ని సర్టిఫై చేసి మళ్ళీ ఫర్దర్ మాకు లిస్టు పంపించడం జరుగుతుంది గైడ్ లైన్స్ ప్రకారం. కానీ ఏదైనా గుర్తించాల్సింది ఏంటంటే వాళ్ళకి 100 రూపాయలు వాటి షెడ్డుకు ఖర్చు అవుతుంది అనుకుంటే పూర్తిగా 100 రూపాయలు గవర్నమెంట్ ఇవ్వదు. ఏదైనా ఏ స్కీమ్ అయినా అంతే సపోర్టివ్గా. మళ్ళీ కొత్తగా ఈసారి ఏంటంటే పౌల్ట్రీ షెడ్స్, కోళ్ల పెంపకం పెంచుకునే వాళ్ళకు కూడా ఎవరైనా ఉంటే పౌల్ట్రీ షెడ్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది.
మేము పెంచుకున్నాం.
పెంచుకుంటే ముందు పెంచుకుంటూ ఉండాలి, లేకపోతే పెంచుకోవడానికి ముందుకు రావాలి.
లేదు, మామూలుగా పెంచుతున్నారు సార్.
ఆల్రెడీ అంటే లేయర్స్ కానీ బ్రాయిలర్స్ కానీ పెంచుతున్నారు.
మనకి ఇంతకుముందు కూడా ఉంది సార్. లాస్ట్ ఇంతకు ముందు కూడా పెట్టినప్పుడు కూడా పౌల్ట్రీ షెడ్స్ ఉన్నాయి, షీప్ షెడ్స్ ఉన్నాయి, క్యాటిల్ షెడ్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఓకే, ఉన్నాయి.
మెయిన్ ఏమంటే పేమెంట్ దగ్గర ప్రాబ్లం వచ్చి చాలా వరకు నెగిటివ్ ఉంది సార్ పేమెంట్.
నేను అదే చెప్పబోతున్నా, నెక్స్ట్ అదే చెప్పబోతున్నా. ఒకటి గవర్నమెంట్ స్కీములో వచ్చేది మాత్రం తథ్యం. మినీ గోకులం ఎప్పుడు 2-5 ఇయర్స్ బ్యాక్ కట్టినట్టు కూడా ఇప్పుడు పేమెంట్ ఇవ్వడం జరిగింది. మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా 100% పేమెంట్ అయితే వస్తుంది. ఎప్పటికప్పుడు బిల్స్ అయితే ఉపాధి హామీలో రైజ్ చేస్తాం, మేము మా పని చేస్తాం, ఆఫీస్ వర్క్ చేస్తాం. గవర్నమెంట్ ఇవ్వడంలో కొంచెం అటు ఇటుగా ఆలస్యం కావచ్చు. అది వాళ్ళకు లబ్ధిదారులకు ముందుగానే చెప్పాలి,
అవును సార్. అవకాశం.
అయ్యా మీకు మీరు కట్టుకోండి, మీకోసం కట్టుకునేటివి, వేరే వాళ్ళ కోసం.